గాండ్రు అనుకుంటూ ఈ గోమాత మించి దునికి జంగల్లోకి పారిపోయారు.
పారిపోయారు.
ఈ గోమాత ఆ వచ్చే బాణానికి అడ్డమున్నది.
ఓహో.
ఆ కోనేరులో మూత పెట్టి నీళ్లు తాగుతుండగా ఆ బాణం వచ్చి గోమాత గర్భంలో గుచ్చుకున్నది.
అవును.
ఆ గర్భంలో ఉన్న పిండము ఈ గోమాత ఒకేసారి భూమిపై పడి నాలుగు కాళ్ళు విలవిల విలవిల కొట్టుకుంటూ పంచ ప్రాణాలు వదిలిపెట్టారు.
ఆగు. అవును.
అప్పుడు ఆనందరాజు చూశాడు, హత్ర చంపుదామనుకుంటే తల్లి చచ్చిపోయినంత సందమయ్యారు.
అవును.
ఈ గోహత్య పాపము చేశానని చెప్పి ఆ విల్లనమ్ములు ధరణి పైన పడవేసి గోమాత దగ్గరికి వచ్చేలా దుఃఖిస్తున్నాడు.
ఎలా బాధపడుతుందంటే శాంతలంబన గోవును కొట్టగా కొట్టితే బాణముతో
ఎలాగా?
చూపిస్తుందా ఇంట్లో?
చూపిస్తుంది.
రికార్డ్ చేస్తుందా మాటలు?
చేతు.
ముందు నాడు వాడు సూపర్ చెప్పులు ఉండేటోడు ఈ పాతోడు.
మనోడే కదా.
ఉమ్.
ఇలా మంచం ఎత్తి ఊకపోనా అని చూస్తా.
దేవానందన
గోవును చంపిన గొప్ప పాపము ఎట్లు తొలగు దేవా. అమ్మా గోమాత
దేవానందన
ఆనందరాజు ఏ విధంగా బాధపడుతూ
ఎప్పుడైతే ఆ ఆనందరాజు గోమాత దగ్గరికి వచ్చాడు, వచ్చి అయ్యో గోమాత, చిత్రవారి పెద్ద పుల్ని సంవరించామని చెప్పి బాణం వదిలితే అది చుట్టు తప్పి నీ గర్భంలో గుచ్చుకొని నీ గర్భంలో ఉన్న పిండమును ఒకేసారి మరణించారా అని చెప్పి, ఒరే సైనికులారా, నేను గోహత్య పాపము చేశాను.
అవునా? ఆజా ఆహా.
గోహత్య, స్త్రీ హత్య, బాలహత్య, బ్రహ్మహత్య, పిల్లి హత్య, జన్మ జన్మలకు తీరని పాపాలు.
అవును అవును అవును.
ఒరే సైనికులారా, నేను ఈ గోహత్య పాపము చేశాను. ఈ గోహత్య పాపము తీరేదాకా నేను ఇంటికి రాను.
అవును.
ఈ విల్లనంబులు ఈ భూషణములు మూట కట్టిస్తున్నాను, మా నాన్నగారితో చెప్పండి అని చెప్పన్నారు.
చెప్పి
అప్పుడు పంపించి ఆ ఆనందరాజు ఒక నుయ్యి తీసి ఆ నూతిలో గోమాతను పూడ్చిపెట్టాడు.
అవును.
నేను గోహత్య పాపము చేశాను కాబట్టి నేను కొన్ని యాత్రలు తిరగాలి అనుకోని ఆకులము తినుకుంటూ ఆనందరాజు పోయి ఆనంద యోగి తయారయ్యాడు.
ఓహో.
గడ్డములు మిసములు పెరిగి ఇలా యాత్ర సేవిస్తున్నాడు.
అంటే ఓం ధాన తాన తందన తాణ తందన ఓం ధాన తందన తందన తాణ తందన ఆనంద యోగి యాత్రలు తిరుగుతూ హరిహరపురమునకు చేరియ బాలుడ వీరమ్మట పాదమ పట్టిందా. బాలును చూసి వీరప్పయ్య విజయహస్తమరణ ఎవరి బాలుడవు ఏమి సంగతని వీరప్పయ్య అడిగే. కాశీనగరము చెందిన వాడను క్షత్రయుండనయ్యా, వేట మార్గమా అడవికి పోయే విల్ల నంపుతాడా? గోవుని గనియో వ్యాఘ్రమొక్కటే భక్షింపగపోయే వ్యాఘ్రం మీదికి బాణము వేయక హావుకు తగిలిందా? గోవును చంపిన గొప్ప పాపమా ఎట్లు తొలగు దేవా? ఎట్లు చేసిన మీరా జైకో వెంకటరమణుండా. తరిగిడయంతరిత
ఏ విధంగా ఆనందరాజు ఏ విధంగా పోతున్నాడు?
ఎప్పుడైతే ఆ ఆనందరాజు పోయి ఆనంద యోగి తయారయ్యాడు.
అవును,
ఆ ఆనందరాజు పోయి ఆ యోగ యాత్రలు తిరుక్కుంటూ తిరుక్కుంటూ పుణ్యమైన స్థలం నదులలో స్నానం చేసుకుంటూ పుణ్యాత్మను దర్శించుకుంటూ చిన్నగా మెల్లగా చిన్నగా మెల్లగా హరిహరపురం చేరుకున్నాడు.
చేసుకుంటూ హరిహరాపురం చేరుకు ఆడ ఎవరున్నారు?
ఆ వీర బ్రహ్మంగారు ఉన్నాడు.
అవును.
తదాస్తు వెళ్ళి చక్కగా చెప్పు నాయన విజయ వస్తు బాలక, నీ పేరేమిటి?
ఓ స్వామి గురువరేణ్య, నా పేరు ఆనంద సింహరాజు స్వామి.
నాయన ఆనందరాజా, నీ తల్లిదండ్రులు,
మాది కాశీపట్టణము. నా తల్లి పేరు తెలుగమామ, తండ్రి పేరు విజయసింహరాజు.
మరి నువ్వు వచ్చిన కారణం ఏమిటి?
నాయన స్వామి బ్రహ్మము, మా తల్లిదండ్రులు వద్దు కొడుక వద్దు కొడుకు ఎంత చెప్పి వినకుండా నూతనంగా యాత మార్గం పోయి పులిని చంపపోయి గోవును చంపా. ఈ గోవును చంపే పాపం ఎలా పోతుందని నీ వద్దకు వచ్చాను స్వామి.
ఆహా.
వచ్చావా?
ఎట్లు పడి మీరే చెప్పాలి స్వామి.
ఓహో నాయన ఆనందరాజా, గోవును చంపిన బాధపడుతున్నావా?
అవును
మరి పూర్వజన్మలో నీవెవరో నేనెవరో నీకేమైనా గుర్తున్నదా నాయన?
మాకు లేదు లేదు
స్వామి స్వామి స్వామి, పూర్వజన్మములో నువ్వెవరో నేనెవరో నాకు తెలియదు. నీకు తెలుసా?
తెలియదు, తెలుసు.
మరి నీవెవరో నేను ఒకసారి చెప్పు స్వామి.
చెప్పు నాయన.
అనే ఏ విధంగా చెప్తున్నా అనుకున్నావు? అవునంటావా మరి కాదంటావా ఇంకా ఏమంటావో మమ్మ దేయమా?
అవునంటావా మరి కాదంటావా ఇంకా ఏమంటావో రసబాలరణధీరా.
ఇంకా ఏమంటావో అవునంటావా మరి కాదంటావా ఇంకా ఏమంటావో రసఫలరణదేరా?
అవును అవును అవునంటావా కాదంటావా ఏమంటావో రసబాలరణధీరా.
మరి ఇంకా ముగ్గురామ గుడి మనమా ముదము తోడుత సభం తీర్చగా కష్టములు పరిగింపలేరని గట్టిగా మన పెట్టపోతే
అవును అవును అవునంటావా కాదంటావా ఏమంటావో గంటీల ముసలవా.
మరి ఇంకా కష్టములు తీర్చుదామని ఇష్టముగా నా జన్మమెత్తే భక్తులకు దారి చూపక బాధపడుతున్నట్టు వస్తువు.
అయ్యా అవును అవును అవునంటావా కాదంటావా ఏమంటావో ఓ శివుడు ముక్కు చిన్నోడా.
మరి ఇంకా జరిగిన దానికి నీవు చింతనంద భోగమయ్యా ముందు జరిగటి కార్యక్రమం ముదము తోడుత జన్మదాయ.
అయ్యా అవును అవును అవునంటావా కాదంటావా ఏమంటావో శివుడు చెడ్డవా.
మరి ఇంకా నేను విష్ణు నామధేయుడు, నీవు ఈశ్వరుండవయ్యా. నేటికి ఈనాటికి ఈ చోట కలిసినాము మనము.
అవును అవును అవునంటావా కాదంటావా
మరి ఇంకా
ఏమంటావో తొలి పండ్లు.
ఏమంటావో
దొరికేడాయం భరిత.
ఓ స్వామి, పూర్వజన్మములో నువ్వెవరో నేనెవరో ఒకసారి చెప్పు స్వామి.
చెప్పు నాయన. నాయన బాలక, పూర్వజన్మలో నేను సాక్షాత్ శ్రీమన్నారాయణ విష్ణుమూర్తిని, మీరు శివాశంకరుడు.
ఓహో స్వామి, నువ్వు విష్ణుమూర్తివి, నేను శంకరుణ్ణి.
మనం దేవుళ్ళమే, ప్రాణాలు ఇచ్చేది మనమే, ప్రాణాలు తీసుకుపోయేది మనమే.
అవు. మనమే.
నేను గోవును చంపినా నాకేం పాపం లేదుగా.
నాయనా, నువ్వు గోహత్య పాపము చేశానని చెప్పి బాధపడుతున్నావు.
అవును.
నాయనా, ఈ ప్రపంచంలో మనము జన్మించింది ఎందుకే అంటే ఆ భూమాత కష్టాలు కడతీర్చడానికి మనం జన్మించాము.
ఎందుకని? ఓహో.
నేను విష్ణుమూర్తిని అవతారం మారి వీరప్ప నామముతో ఉన్నాను. మీరు శివాశంకరుడు అవతారం మారి ఆనందరాజుగా జన్మించావు.
స్వామి,
ఈ ప్రపంచంలో మీరు ధర్మాన్ని నాలుగు పాదాలుగా నడిపేయమని చెప్పి వస్తే నువ్వే పాపము చేసి నా దగ్గరికి వచ్చావు.
అవును.
నాయనా, ఓ ఆనందరాజా, మరి నీవు గోహత్య పాపము చేశానని చెప్పి బాధపడుతున్నావా?
ఓ స్వామి, అవును.
మనము దేవతలం అంటున్నావు.